ఇంకో టేస్టీ పికిల్తో వచ్చేసాను మీ ముందుకి. ఏంటంటే చూపిస్తాను. శుభ్రంగా కడుక్కొని ఇట్లా ఈ తీయకుండా కడిగి ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత ఇది తీసుకోవాలి. ఇట్లా ఫస్ట్ టమాటాలు కట్ చేసుకొని పొయ్యి మీద వేసుకుందామండి. చక్కగా ఇలా ఎర్రటి టమాటాలు తీసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కోసి పెట్టుకున్నాం కదండి, బాండీలో వేసేసుకుందాం. అలాగే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు కూడా ఇందులో వేసేసుకుందాం. సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఆయిల్ ఇవంతా బాగా మెత్తగా గుజ్జులాగా మగ్గబెట్టేసుకుందామండి.
ఇలా చక్క కత్తెరతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి.
ఇదిగోండి పండుమిర్చి ఇలా ముక్కలు కోసి పెట్టుకున్నాను. తర్వాత ఒక్క స్పూన్ మెంతిపిండి, రెండు వెల్లుల్లిపాయలు కలిపి ఇలా మిక్సీ వేసేసాను. సాల్ట్ ఇందాక సగం వేసాం కదండి, సగం ఉంది. రెండు స్పూన్లు ఆవు పిండి, ఇదంతా కలిపి మిక్సీ వేస్తాను.
ముందు సగం
వేసుకుందాము. ఫస్ట్ సగం వేస్తానండి. ఇప్పుడు సాల్ట్ మిగిలింది కదా, ఇందాక సగం వేసుకున్నాము, ఇందులో కాస్త. అలాగే ఒక్క స్పూను ఆవుపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయి. ఇప్పుడు అది మిక్సీ వేసేద్దాం.
ఇలా కట్
ఫస్ట్ పచ్చగా నలిగింది. మళ్ళీ మనం టమాటా వేసుకున్నప్పుడు తడి ఉంటుంది కాబట్టి మెత్తగా నలుగుద్ది. నూనె అంతా పైకి వచ్చేసి బాగా మగ్గిపోయింది. ఇదంతా ఆపేస్తున్నాను. పండుమిర్చి మిగతా ఉన్నాయి కదా, అవన్నీ కలిపి టమాటా కూడా కలిపి పేస్ట్ చేసేస్తానండి. ఇదిగోండి మిక్సీ వేసి ఇదిగో ఇట్లా అయిందండి పచ్చడి.
పచ్చడి.
ఇట్లా జాడీలో పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తాలింపు వేసుకోవాలండి, మొత్తం వేయకూడదు. తాలింపు వేసి చూపిస్తాను. బాండీ పెట్టి ఆయిల్ వేసాను. అందులో కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. ఇందులో ఇంగువ కూడా వేద్దాం. ఇప్పుడు మనకి ఎంత కావాలో ఒక వన్ వీక్కి అలా ఎంత కావాలో అంత అందులో కలిపేసుకోవటమే. అలా ఎప్పటికప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, తాలింపు ఫ్రెష్గా ఉంటుంది చక్కగా. మిగతాది జాడీలో పెట్టుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. కొంచెం టేస్ట్ చేసి చూద్దామండి, ఇప్పుడే కదా పెట్టాము. అసలు అబ్బా ఎమ్మీగా ఉందండి పచ్చడి.